సో గాయస్ చూసారు కదా, ఇప్పటికైతే మేము రెడీ అయిపోయాము. అంజిబాబు గారు లేట్ అయ్యారు రెడీ అవటంలో. బుజ్జి
నువ్వే నాకు లేట్ చేసింది, నానేమి లేట్ చేయలేదు.
సో డైలాగ్స్ ఏమి ఉండవు ఆయనకి.
మమ్మీ
సో మా విష్ణు అయితే ఇంకా రెడీ అవుతుంది. హరి అను అక్క వచ్చేసి కిందకి వెళ్ళారు కారు తీయటానికి.
ఇంకా రెడీ.
సో ఇప్పుడు మనం కూడా వెళ్ళి చూసేద్దాము గాయస్. గాయస్ చూడండి, గొడ్డు వచ్చి పిల్లని ఎక్కిరిచ్చింది అన్నట్టు మా విష్ణు నన్ను ఎక్కిరిస్తుంది. మా అమ్మ ఎప్పుడు రెడీ అవ్వదు అని చెప్పేసి.
ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా.
బావా
బై మిస్టేక్ అది నిజం చెప్పేసింది ఫ్రెండ్స్.
నువ్వేమంటావు?
బై మిస్టేక్ అది నిజం చెప్పేసింది ఫ్రెండ్స్.
డాడీ నువ్వు హైవే కొట్టున్నాను, నువ్వు హైవే కొట్టు.
ఏడ్చినట్టే ఉన్నారు ఇద్దరు. సో గాయస్ ఇవాళ అయితే కెమెరామెన్ వచ్చేసి విష్ణు ప్రియ కదా. విష్ణు ఇంకెళ్దామా? బుజ్జి వెళ్దామా? సో గాయస్ ఈ పిచ్చోళ్ళతో మనకే ఇది లేదు, మనం కిందకి వెళ్ళిపోదాము,
దాంట్లో బుల్లెట్స్ ఉన్నాయి.
ఓకేనా? చూడండి ఇల్లు ఎంత గలీజ్ చేశారా ఇదే ఐదు నిమిషాల్లో. నేను పోతున్నా. సో ఇక్కడ మా హరి అయితే నా చెప్పులు దొబ్బేసింది. ఇవి వచ్చేసి నా షటిల్ అన్నమాట, అవే వేసుకొని వెళ్తున్నాను. ఒక్క నిమిషం ఉన్నాము వచ్చేసాము. ఇక్కడైతే హరి చూస్తున్నారు కదా, హరి స్వప్నకేమో కారు తీస్తుంది. ఇప్పుడు అయితే కారులో వెళ్తున్నాము, గుంటూరు వెళ్ళబోతున్నాము. అక్కడ ఏ ఏ షాపింగ్ మాల్కి వెళ్తాం అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. కుదిరితే నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను అనమాట, ఈ వీడియో సరిపోకపోతే. ఓకేనా గాయస్? సో గాయస్ మా విష్ణు కూడా వచ్చేసింది అనమాట. అదిగోండి అంజిబాబు గారు వస్తున్నారు.
నాకు హరి పెట్టుకో, హరి ఒకటి కానీ
సో విష్ణు హరి వస్తున్నారు.
పెట్టుకో.
సార్ ఒక్కళ్ళే రాలేదు ఇంకా.
హరి ఫోనే పెట్టుకోతే ఊరు రెడీ అవుతుందా?
గుంటూరు పొన్నూరు రెడీ అవ్వ అయితే
పొన్నూరులో ఏ మ్యారేజెస్ ఉన్నాయని అది గుంటూరు అయితే మంచిగా ఉంటుంది.
ఉండు అట్లనే ఫోటో.
ఈ కీస్ నా దగ్గర ఉంటాయి, ఆ కీస్ నా దగ్గర ఉంటాయి, మీ ఇద్దరు ఎవరో ఒకరి దగ్గర ఉన్నాయి.
అబ్బో ఎండ ఏంది ఇట్లా వస్తుంది? ఏం చేస్తున్నారు అక్కడ? సో గాయస్ గుంటూరు వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాము.
అది కూడా ఒక్క నిమిషం.
ఆన్లో ఉంది.
అందరూ మాట్లాడుకుంటుంటే అక్కడ ఇద్దరు కూడా నేను వేస్తాను.
అది చూపించలే,
ఏదో హీరో హీరో
ఫోన్ వచ్చింది మాట్లాడుతున్నాడు. సో గాయస్ గుంటూరుకి అయితే రెడీ అయ్యాము, ఇప్పటికయింది. కార్ అయితే రెడీగా ఆన్ లో ఉంది. ఇంకా సార్ ఒకళ్ళు
మనుషులు ఇంకా ఆనవలేదు.
అది మనుషులు ఆన్ అయిపోతే ఇంకా రయ్యే రయ్యమంటే వెళ్ళిపోతాం మేము.
ఇక్కడ మేము కూర్చుంటాము, ఇక్కడ అంకుల్ ఆంటీ కూర్చుంటాము. ఆ మనిషి వస్తున్నారు.
వస్తున్నారా? ఆ చూపించి సార్ కూడా వస్తున్నారు, లేట్ కమ్మరు. పాప ఆయన భయపడతాడేమో. అదిగోండి వచ్చేసారు సారు. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతాం. ఇంకా ఇప్పుడు
రాగురు ఎవరు ముందు ఉన్నారు బండి దగ్గర చెప్పు, మీ డాడీ అనేది.
ఆ సో ఇప్పుడైతే బయలుదేరుతాం.
నన్ను
హరి ఇసుకిచ్చు హరి, చెప్పిన మాట వినాలి.
వద్దులే కూర్చుంటాను.
నేను మధ్యలో కూర్చుంటాను.
విష్ణు పక్కన వద్దు. ఏమప్ప
ఇంత గొడవ గొడవ
నీకేనా డాడీ, విష్ణు కాదా?
అసలు ఒప్పుకోదు. నా చెప్పులు దొబ్బేసింది.
నా చెప్పులు కొనిచ్చావు.
ఇన్నిసార్లు చెరుకు పళ్ళు వెళ్తారు, తెచ్చుకోలేరా?
అలాంటి ఏం జరగకుండా ఉండాలి.
నిన్న పంపిస్తానంటే వద్దండి.
మరి నాయి నాయి నేనేమో
అంగల్లో కొనుక్కుంటా.
గుంటూరులో
షర్ట్లు ఆడే చెప్పులు వేసుకున్నాను.
గుంటూరులో కొనుక్కున్నాం హరి, గుంటూరులో కొనుక్కున్నాం.
అదే సో మేము ఇంకా బయలుదేరుతున్నాము.
సూపర్. నేను జాతిగా పాపం అంకుల్ ఎదురుగా
ఆ రైట్. అయ్యయ్యో
నువ్వు ముందు జరుగురా, ముందు జరుగు.
ఇదే ఇక్కడ
అది
ఇక్కడ కాదు.
జాగ్రత్త వాళ్ళిద్దరు
పెట్టింది. ఎన్ని గంటలు అంటే ఇప్పుడు గుంటూరుకి?
Two hours.
మమ్మల్ని నిద్రపోయి
టేబుల్ చేయించాను, టేబుల్ కొడుకోబెడతాను.
ఎప్పుడంతే ఇక బస్సు ఎక్కి నిద్రపోయి లేచే లోపల వచ్చేస్తాం
అవును.
ఊరు వచ్చారు.
డెస్టినేషన్.
ఆ ఇటు నువ్వు ఇటు మా బస్సులో.
నేను
అబ్బా నువ్వు అసలు నిద్రపోవు మరి, మీ నాన్నేం తప్పించుకుంటాడు.
ట్వెల్వ్ థర్టీ
నువ్వు ఏదో పెద్ద నిద్రపోకుండా ఉండేది అలా చెబుతున్నావు. అమ్మ ముగ్గురు ఊగుతా ఉంటారు.
ఇంకా
నేను మా నాన్న పడుకుంటా.
అవును మరి వాళ్ళిద్దరు భుజం మీద పండుకుంటారు, నేను నిద్రపోతున్నా.
ఇయర్ ఫోన్స్ లేదు, తీసుకురాలేదు నేను.
నేను ఫోన్ చేసావు?
ఫోన్ ఒకటే తీసుకొచ్చాను, కూడా తీసుకురాకూడదు అనుకున్నా, నీ కోసం తీసుకురాలేదు నేను.
ఇవ్వు. నేను ఫోన్ తెచ్చావు, ఇవ్వు
ఏంటిది?
చాలా.
ఇవ్వు.
సో గాయస్, వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఏం తిన్నాం అన్నది నేను చూపిస్తాను. ఇప్పుడైతే హోటల్ అయితే చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. Bye guys.